Welcome to our channel Pullapantula Ramamurthy, world teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam garu, Jiddu Krishnamurti, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Jillellamudi Ammavaru, etcetera all are world teachers. I am teacher in Vinukonda, that's all. అవధూత గాలి నరసయ్య శాస్త్రి గారే ఈయన. అవధూత గాలి నరసయ్య శాస్త్రి గారు అనాథ పిల్లవాడు, ఎన్నో అవమానాలు పొందినటువంటి వాళ్ళు, తన వాళ్ళ వల్లనే ఎన్నో అవమానాలు పొందినటువంటి నిరక్షర కుక్షి, మహాపతివ్రత అయినటువంటి ఆయన భార్య గంగమ్మ గారి వలన తపస్సు చేసి దైవశక్తులు సాధించి లక్ష్మీ నరసింహస్వామిని ప్రత్యక్షం చేసుకొని ఆయనతో మాట్లాడినటువంటి అవధూత ఈ గాలి నరసింహశాస్త్రి గారు. అహోబల పండితీయం అనేటువంటి వ్యాకరణ గ్రంథాన్నే రచించినటువంటి మహా భక్తుడు అవధూత ఈ నరసింహశాస్త్రి గారు. ఈయన చరిత్రను గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఈ గాలి నరసింహశాస్త్రి గారు ఆంధ్ర భాష వైశిష్ట్యాన్ని ఇనుమడింపజేసేటువంటి విధంగా తెలుగు భాషా వ్యాకరణాన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి అష్టభాత స్ఫురత్ శాస్త్రవేత్త, అభినవ వాగనుశాసన కవి, మహామహోపాధ్యాయ భట్టారక బిరుదాంకితులు, సకల శాస్త్ర పారంగతులు, మహాకవి శ్రీ అహోబిల పండితుడు. ఆయన్నే అహోబల పండితుడు అని కూడా అంటాం. వీరు 1645 1730 సంవత్సరంలో జీవించి ఉన్నారు. వీరి నిజనామధేయం గాలి నరసయ్య శాస్త్రి గారు. వినుకొండ ప్రాంతానికి చెందినటువంటి ఉమ్మడివరం అగ్రహారం గోకన కొండలకు చెందినటువంటి వారు కావడం ఈ ప్రాంతం చేసుకున్నటువంటి అదృష్టం. తెలుగు భాష అభివృద్ధికి ఎంతో తోడ్పడినటువంటి మహనీయుడు నన్నయ భట్టారకులు, అధర్వణాచార్యులు గారి తరువాత అదే మార్గంలో తెలుగు వ్యాకరణ సాంప్రదాయంలో అహోబల పండితీయం అంటే కవి శిరోభూషణం అనే విస్తారమైనటువంటి సమగ్రమైనటువంటి మహాభాష్యాన్ని సంస్కృత వ్యాఖ్యానంతో రచించి తెలుగు వ్యాకరణ ప్రపంచంలో అహోబల పండితుడుగా ప్రసిద్ధి చెందినటువంటి వాడు ఈ మహనీయుడు గాలి నరసయ్య శాస్త్రి గారు.
వీరు రచించినటువంటి ఇతర గ్రంథాలు కాళింది కన్యా పరిణయం అనేటువంటి పద్య ప్రబంధం, అహోబల నారసింహ శతకం, అహోబల గరుడాచల క్షేత్ర చరిత్ర, యక్షగానం మొదలైనటువంటివి ఎంతో సుప్రసిద్ధమైనటువంటివి. ఆంధ్ర వ్యాకరణ సాంప్రదాయంలో మునిత్రయంలో మూడవ వాడైనటువంటి అహోబల పండితుడిగా పిలువబడేటువంటి గాలి నరసయ్య శాస్త్రి గారు మహామహిమాన్విత చరిత్రుడు, భారద్వాజస గోత్రీయుడు, జపతప సంపన్నుడు, అహోబల నరసింహస్వామి వీరభక్తుడు, జపతప సాధనా తత్పరుడు, భారతదేశంకి యశస్సంపన్నుడు ఈ గాలి నరసయ్య శాస్త్రి గారు. ఇంకపోతే పోలూరు వంశం వాళ్ళు ఉన్నారు. పోలూరు వంశం వాళ్ళు ఈయనకు మేనమామలు. అహోబల పండితులు చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నటువంటి అనాథ. చూడండి పాపం, కళ్ళు కూడా తెలగనటువంటి పసికందు, తల్లిదండ్రి ఎవరో తెలియదు. అటువంటి అనాథ మహాపండితుడే అయ్యాడు. దైవశక్తి, మంత్రబలం వాటి వల్ల గొప్ప ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి మహాపండితుడు అయ్యాడు. శ్రీ పోలూరి మాధవయజ్వ ఆలనా పాలనలో, అంటే పోలూరి మాధవయజ్వ, పోలూరి వంశంలో ఉన్నటువంటి మాధవయజ్వ గారు ఈయనకి మేనమామ అవుతారనమాట. ఆయన ఈయనని పెంచింది. ఆశీర్వచనం రోజు ఎంతోమంది బంధువులు వచ్చారు. కానీ అందరూ కూడా నష్టజాతకుడు నష్టజాతకుడు, తల్లిదండ్రులు పోగొట్టుకున్నాడు అని పాపం దుర్భాషలాడారు. ఎవ్వరూ ముందుకు రాలే ఆయన పెంచుకోవటానికి. ఒకే ఒక్కడు ముందు వచ్చాడు, ఆయన మేనమామ పోలూరి మాధవ యజ్వా. ఆయన వల్ల పోలూరి వంశమే ప్రసిద్ధి చెందింది. ఆయన ఆలనాపానంలో ఈ అహోబల పండితుడు పెరిగి పెద్దవాడై తన మేనమామలకే తల్లిదండ్రుల యొక్క స్థానాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు. ఈయన వినయ సంపన్నుడు, అహోబల పండితుడు. అప్పరాజ వంశం వారు వీరికి మేనమామల యొక్క తోడళ్ళు. అప్పరాజ వంశం, ఈయన మేనమామలు ఉన్నారు చూడండి, వాళ్ళకి తోడళ్ళు అవుతారనమాట. ఈయన తన పాండితీ ప్రథమమును ప్రదర్శించి సాధించినటువంటి ఉమ్మడివరం అగ్రహారానికి అప్పరాజ వంశం వారిని గ్రామ కరణీయకంగా నియమించి వాళ్లపై ఎంతో భక్తి ప్రపత్తులు, అపారమైనటువంటి బంధుప్రీతిని చాటారు ఈ మహనీయుడు.
నరసరావుపేట జమీందారు యొక్క అనుగ్రహంతో సాధించారు ఉమ్మడివరం అగ్రహారం. కాబట్టి ఉమ్మడివరం అగ్రహారానికి ఈ గాలి వంశీయులే ప్రధానమైనటువంటి వాళ్ళు. ఈ మహానుభావుడు వల్ల ఆ అగ్రహారం అనేటువంటిది వచ్చింది అనడంలో సందేహమే లేదు. అహోబల పండితీయంలోనే ఉందన్నమాట అది. ఈ మహనీయుడు పాపం తల్లిదండ్రులను గురించి ఎక్కడా కూడా చెప్పలే. ఎందుకంటే కళ్ళు తెరిచే లోపే పాపం తల్లిదండ్రులు చూడలేదు. వాళ్ళ గురువుగారు, గురువుతో సమానుడు తండ్రి మాధవయజ్వారిని గురించే అహోబల పండితీయంలో ఆయన రాసిన కాళింది కన్యాపరిణయంలో వివరించి చెప్పారన్నమాట. అటువంటి గొప్ప మహా అవధూత, ఒక మాటలో చెప్పాలంటే అవధూత అంటే దైవ సమానుడు అవధూత ఈ గాలి నరసయ్య శాస్త్రి గారు. 10 తరాలుగా చూడండి, 10 తరాలుగా అంటే నేటి వరకు, ఈ రోజు వరకు కూడా అత్యంత సన్నిహిత సంబంధాలు గాలి వంశీయులకి, అప్పరాజ వంశీయులకి, పోలూరి వారి వంశీయులకి జరుగుతున్న సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి అంటే ఈ మహనీయుడి యొక్క దయ వల్లనే అంటంలో సందేహమే లేదు. క్రీస్తు శకం ఫిబ్రవరి 13వ తేదీ 1708వ సంవత్సరంలో ఈయన రచించినటువంటి అహోబల పండితీయం, దాన్నే కవి శిరోభూషణం అని అంటారు. ఇప్పటికి కూడా ఓరియంటల్ చదివేటువంటి వాళ్ళకి పాఠ్య గ్రంథంగా ఉంది ఇది. చూడండి, ప్రభుత్వం వాళ్ళు ఉంది, ఇప్పటికి కూడా ఉంది. కాబట్టి ఇలాంటి మహాకవులు అవధూతలందరూ కూడా ఆల్రెడీ తయారయ్యే జన్మిస్తారన్నమాట. మృతజీవులు, జీవన్మృతులు, ఇటువంటి వాళ్ళందరూ కూడా మృత జీవులు, అంటే చనిపోయినప్పటికి కూడా జీవించి ఉన్నట్లే లెక్క. జయంతితే సుకృతినో రససిద్ధ కవీశ్వర నాస్తి ఏషాం యశఃకాయే జరా మరణజం భయం. మనకైతే జరామరణ భయాలుంటాయి, ఇటువంటి మహనీయులకి జరామరణ భయాలు ఉండవు. వారు రాసినటువంటి ఆ పుస్తకాలు సజీవమైనటువంటివి, ఆచంద్ర తారార్కం అవి ఉన్నాయి అంటే వీరు జీవించి ఉన్నట్లే అందరి హృదయాలలో. అహోబల పండితుని గురించి తెలియనటువంటి ఆంధ్ర భాషాయులు ఎవరు కూడా లేనే లేరు, అందరికీ సుపరిచితులే ఈయన. ఆ విధంగా తెలుగు భాషాభిమానులు లేరు అనడం అతిశయోక్తి కానే కాదు, అందరికీ తెలిసినటువంటి వాడే. 2025 ఫిబ్రవరి 13వ నాటికి ఈయన రాసినటువంటి అహోబల గ్రంథానికి 317 సంవత్సరాలు నిండాయి. అంటే 317 సంవత్సరాల నాటి గ్రంథం ఆ అహోబల పండితీయం అనేటువంటి వ్యాకరణ గ్రంథం.
తెలుగు పద నిర్దేశాన్ని గాలి నరసయ్య శాస్త్రి గారు తన యొక్క అహోబల పండితీయంలో వివరించి చెప్పారు. ఏ పదాన్ని ఎలా పలకాలి అనేటువంటి దాన్ని వివరించి చెప్పారు. కాబట్టి అటువంటి మహనీయుణ్ణి స్మరించడం అనేటువంటిది మనందరి యొక్క ధర్మం, కర్తవ్యం అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. అవమానాలనే ఆభరణాలుగా ధరించినటువంటి మహనీయుడు, తపశ్శక్తి సంపన్నుడు, అవిరళ జపహోమ తత్పరుడు ఈ అహోబల పండితుడైనటువంటి గాలి నరసయ్య శాస్త్రి గారు. కాబట్టి ఈ మహనీయుణ్ణి స్మరించినంత ప్రాతస్మరణీయులే, స్మరించినంత మాత్రం చేతనే మనం తెలిసి తెలియజేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి మహనీయుల గురించి ఇంకా చాలామంది ఉన్నారు. వారిని గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే. మన వీడియోలన్నీ కూడా ఆధ్యాత్మికపరమైనటువంటివి, ఇటువంటి మహనీయుల గురించి సంబంధించినటువంటివి. కాబట్టి ఉదయాన్నే 6:30 కానీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది ఆ టైంలో. లేకపోతే సాయంత్రం పూట అన్నం తింటారు నిద్రించేటువంటి సమయంలో కానీ చూస్తే అటువంటి వాళ్ళ యొక్క నిజస్వరూపం అంటే ఏదో తెలుస్తుంది, మనకు ఉపయోగం ఉంటుంది, మీకు చెప్పినందుకు నాకు ఉపయోగం ఉంటుంది. ఈ యూట్యూబ్ పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం అదే, నాకు తెలిసినటువంటి మహాత్ముల గురించి తెలియజేయటానికే అదే ప్రధానమైనటువంటి ఉద్దేశం. దానివల్ల నాకేంటి ఉపయోగం అంటే మానసిక ప్రశాంతత నేను తెలుసుకుంటున్నాను, తెలుసుకున్న దాన్ని మీకు వివరించి చెప్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఇటువంటి మహాకవుల గురించి తెలుసుకొని జన్మను సార్థకం చేసుకోండి. మానవ జన్మ నీటి మీద బుడగ, ఎప్పుడేమవుతుందో తెలియదు. అందుకని మత పోరాటాలు, కుల పోరాటాలు ఇటువంటివి లేకుండా ఇటువంటి మహనీయుల యొక్క దారిలో అందరం కూడా నడుద్దాం. నమస్తే.